ఆత్మవిశ్వాసంతో ఉండు మిత్రమా, నీదైన రోజు ఒకటొస్తుంది. ఈరోజు చెల్లని నాణేలేవైతే ఉన్నాయో రేపు వాటి మీదే పందెం పెట్టడం జరుగుతుంది. narayan seva sansthan ఇరవై ఏడు ఎకరాల భూమిలో నారాయణ్ పారా స్పోర్ట్స్ అకాడమీని ప్రారంభించింది. దీని ద్వారా సంస్థానం ప్రతిభావంతులైన దివ్యాంగులను క్రీడలతో జోడించి వారిని శారీరకంగా, మానసికంగా బలోపేతం చేస్తోంది. ఈ క్రీడాకారులు తమ ఆత్మవిశ్వాసం, ఉత్సాహాలతో త్రివర్ణ పతాకం గౌరవాన్ని పెంచుతున్నారు. సంస్థానం క్రీడాకారుల క్రీడా నైపుణ్యాలను మెరుగుపరిచేందుకు ఎన్నో జాతీయ స్థాయి ఛాంపియన్షిప్లను నిర్వహించింది. రెండుసార్లు ఉదయ్పూర్లో నేషనల్ పారా స్విమ్మింగ్ నిర్వహించబడింది. ఇందులో నాలుగు వందలకు పైగా విభిన్న శ్రేణులకు చెందిన దివ్యాంగులు పాల్గొన్నారు. ఆ దృశ్యం ఎలా ఉందంటే, ఒక ఈతగాడికి రెండు చేతులు లేవు, మరో ఈతగాడికి రెండు కాళ్లు లేవు. ఒకరు చూడలేరు అంటే ఇంకొకరి కాళ్ళు చేతులు అభివృద్ధి చెందలేదు. కాళ్ళు లేవు, చేతులు లేవు, అయినా కూడా మేమెవరికంటే తక్కువ కాదు అని ప్రపంచానికి చాటి చెప్పదలుచుకున్నాం. అయితే ఒక్క విషయం మాత్రం అందరిలోనూ ఒకేలా ఉంది, తమ శ్రమతో గెలవాలని. ఈ పోటీలలో దివ్యాంగులు వైకల్యం యొక్క విభిన్న శ్రేణులలో ఎన్నో మెడల్స్ గెలుచుకున్నారు. పారా స్విమ్మింగ్ పోటీల గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో ఈ విధంగా చెప్పారు. కొద్ది రోజుల క్రితం ఉదయపూర్లో పదిహేడవ నేషనల్ పారా స్విమ్మింగ్ పోటీలు జరిగాయి. దేశవ్యాప్తంగా విభిన్న రాష్ట్రాల నుంచి వచ్చిన మన దివ్యాంగ సోదర సోదరీమణులు ఇందులో పాల్గొన్నారు, తమ నైపుణ్యాలను ప్రదర్శించారు. వారిలోంచే ఒకరు గుజరాత్కు చెందిన పంతొమ్మిదేళ్ల జిగర్ ఠక్కా. వారి శరీరంలో ఎనభై శాతం భాగం కండరాలు లేనేలేవు. కానీ వారి సాహసం, సంకల్పం ఇంకా పట్టుదలను చూడండి. నేను యువ జిగర్ టక్కర్ పట్టుదలకు సలాం చేస్తున్నాను, వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. సంస్థానం యొక్క పారా స్పోర్ట్స్ అకాడమీలో నేషనల్ బ్లైండ్ క్రికెట్ ఛాంపియన్షిప్ నిర్వహణ కూడా జరిగింది. అందులో విభిన్న ప్రాంతాలకు చెందిన నేత్రహీనులైన క్రీడాకారులు బ్యాటుతోనూ బాలుతోనూ ఉత్కంఠభరితమైన ప్రదర్శనను కనబరిచారు.
మూడు వందల మంది వీల్ చైర్ క్రికెటర్లు, పదహారు రాష్ట్రాల జట్లు ఏడు రోజుల పాటు సరస్సుల నగరం ఉదయ్పూర్లో ఇరవై ఏడు నవంబర్ నుంచి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై రెండు వరకు నారాయణ్ సేవా సంస్థాన్, డిసిసిఐ, డబ్ల్యూసిఐ ఇంకా రాజస్థాన్ రాయల్స్ సంయుక్తంగా మూడవ నేషనల్ వీల్చైర్ క్రికెట్ ఛాంపియన్షిప్ నిర్వహించబడింది. ఈ క్రీడాకారులందరూ పోరాడేది ఒక్క క్రికెట్లోనే కాదు, ఇంకా వారి వైకల్యం కారణంగా జీవితంతో కూడా పోరాడుతున్నారు. కొందరిని వాహనాలు ఢీకొనగా, మరికొందరు తప్పు మందులు వాడడం మూలంగా పెరలైజ్ అయ్యారు. ఇంకొందరు జన్మతః స్పైన్ మరియు కాళ్ల పరంగా బలహీనులు. కానీ వారు తమందరి ఉత్సాహం, పట్టుదలతో అందరి హృదయాలు గెలుచుకున్నారు. అద్భుతమైన, తిరుగులేని, ప్రపంచంలోనే అతి పెద్ద వీల్చైర్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించినందుకు నారాయణ్ సేవా సంస్థాన్ పేరు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించింది. ఇదే పరంపరలో సంస్థాన్ ద్వారా రాజస్థాన్ రాయల్స్ మరియు డిసిసిఐ సహకారంతో ఇరవై ఎనిమిది సెప్టెంబర్ నుంచి ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు మూడవ National Physical Disability T twenty cricket tournament నిర్వహించబడింది. ఇందులో ఇరవై నాలుగు రాష్ట్రాలకు చెందిన నాలుగు వందల మంది దివ్యాంగ క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎందరో కేంద్ర మంత్రులు, బ్యూరోక్రాట్లు, నాయకులు, సినీ నటులు ఎందరో ఈ క్రీడాకారులను ప్రోత్సహించారు.